పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని Nandikotkur YCP incharge doctor Dada Sudheer అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు గడవకముందే రాష్ట్ర ప్రజలు చంద్రబాబుపై తిరుగుబాటు చేస్తున్నారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 పథకాలు ఏమయ్యాయో అర్థం కావటం లేదన్నారు. నంద్యాల జిల్లా నందికొట్కూరులోని పటేల్ సెంటర్లో విద్యుత్ ఛార్జీల పెంపుపై YCP Porubata కార్యక్రమం నిర్వహించారు. భారీ ర్యాలీ నిర్వహించి విద్యుత్ శాఖ ఎండీకి వినతి పత్రం సమర్పించారు.
200 యూనిట్లు కూడా ఫ్రీగా ఇవ్వకపోవడం అనేది అమానుష్యం, హేయకరమైన చర్య. తప్పకుండా ప్రభుత్వంకి మీరు దృష్టికి తీసుకురావాలి.
గుంజుతలేదు, వెనక్కి వెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా.
భారం ఏదైతే ఉందో ఈ భారం యొక్క ర్యాలీ ఈ రోజు ఆగుతుందని అనుకోవద్దు. ప్రతి రోజు కూడాను ఈ ఉద్యమం ఇలాగే కొనసాగుతుంది. ప్రతిరోజు కూడా వీళ్ళు చేస్తున్నటువంటి వైఖరి ఏదైతే ప్రజా వ్యతిరేకంగా ఉద్దేశపూర్వకంగా ఉందో వీటిని తిప్పి కొడతాము. ప్రతిరోజు కూడా మా యాక్షన్స్ ఇదే విధంగా ఉంటే ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఉంటాము. ప్రజలందరూ మాతోనే ఉన్నారు. ప్రజలందరూ 6 నెలలు తిరగగానే చంద్రబాబు నాయుడు గారి నిజస్వరూపం ఏందో కనుక్కున్నారు. ఏ ఒక్కరు కూడా అసెంబ్లీలో ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు. ఈ సూపర్ 6 ఎందుకు అమలు చేయలేదని ఒక్క ఎమ్మెల్యే అడిగాడా?